హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారికి ఒక్కసారి మనసులో ధ్యానించుకొని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటవ తేదీన ఆడవారు మర్చిపోకుండా ఈ రంగు చీర కట్టుకుంటే సంవత్సరమంతా భర్తకి అపార ఐశ్వర్యయోగం సిద్ధిస్తుంది. ఈసారి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం బుధవారం విధియ తిథితో ప్రారంభం అవ్వబోతోంది. అనగా జనవరి ఒకటి బుధవారం వచ్చింది. ఈ సంవత్సరం విధియ తిథితో ప్రారంభం అవ్వటం చాలా విశేషం. విధియ అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తిథి. న్యూ ఇయర్ విధియ తిథితో ప్రారంభం అవ్వటం చాలా మంచిది అని పెద్దలు అంటున్నారు. నిజానికి న్యూ ఇయర్ అనేది మన పండుగ కాదు, కానీ ఇప్పుడు మనం రకరకాల పండుగలను మన సంస్కృతిలో కలుపుకొని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. దానిలో ఎటువంటి తప్పు లేదు. ఎందుకంటే నూతన సంవత్సరం అనగానే అందరితోనూ నూతన ఉత్తేజం వస్తుంది. కొత్త సంవత్సరంలో తమ జీవితం కూడా కొత్తగా మరింత అందంగా మారాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు. రెండు వేల ఇరవై నాలుగుకి బాయ్ చెప్పి రెండు వేల ఇరవై ఐదుకి స్వాగతం చెప్పే సమయం వచ్చేసింది. కొత్త సంవత్సరం బాగా కలిసి రావాలని అందరూ కోరుకుంటూ ఉంటారు. ఈసారి జనవరి ఒకటి బుధవారం విధియ తిథితో కలిసి వచ్చింది. కాబట్టి ఈ సంవత్సరం అందరికీ ఆర్థిక పరంగా సమస్యలు వస్తాయని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. అంటే అప్పులు కావచ్చు, ఖర్చులు కావచ్చు, డబ్బు పరంగా కావచ్చు, బాగా సమస్యలు వస్తాయి. జీవితంలో డబ్బు ఒక్కటే ముఖ్యం కాదని చాలామంది చెబుతూ ఉంటారు. కానీ అన్నిటికంటే ప్రధానమైన వాటిల్లో డబ్బు కూడా ఒకటి అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఈ రోజుల్లో డబ్బుకు ఉన్న ప్రాధాన్యత మనుషులకు లేదు. ఎందుకంటే ప్రతీదీ డబ్బుతోనే ముడిపడి ఉంటుంది. కొన్నిసార్లు డబ్బు వలనే సొంత వాళ్ళు కూడా పరాయి వాళ్ళలాగా మారిపోతూ ఉంటారు. మరి డబ్బుకు సంబంధించిన సమస్యలు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో రాకుండా ఉండాలంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి. ఆ లక్ష్మీ అనుగ్రహం కోసం జనవరి ఒకటిన ఈ రంగులో ఉండే చీరను కట్టుకోవాలని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. అంతేకాదు, ఆడవారు జనవరి ఒకటిన ఈ రంగు చీర కట్టుకున్నా, ఈ రంగు దుస్తులు వేసుకున్న సంవత్సరం అంతా భర్తకు అపార ఐశ్వర్యయోగం సిద్ధిస్తుంది. అలాగే రాజయోగం పడుతుంది. సంవత్సరం అంతా ధనధాన్యాలకు లోటు రాకుండా ఉంటుందని పెద్దలు చెబుతూ ఉన్నారు. మరి జనవరి ఒకటిన ఆడవారు ఏ రంగు చీర కట్టుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మనం ఒక చీర కథను తెలుసుకుందాం. ఒకసారి మహిమగల స్వామివారు శ్రీ త్రిపుర సుందరి చంద్రమౌళేశ్వరి పూజ చేస్తూ ఉన్నారు.
అక్కడికి వేలాది మంది భక్తులు వచ్చారు. వాళ్ళు కన్నురెప్పలు కూడా కొట్టటం మర్చిపోయారు. అత్యంత భక్తి శ్రద్ధతో పూజను తిలకిస్తూ ఉన్నారు. త్రిపుర సుందరీదేవి అమ్మవారికి అలంకరించిన పట్టుచీర అందరినీ ఆకర్షిస్తూ ఉన్నది. అయితే అక్కడే వేదికకు దూరంగా ఒక మూలన బిడ్డతో సహా కూర్చుని ఉన్న ఒక తల్లి స్వామివారు శ్రద్ధగా చేస్తున్న పూజను తిలకిస్తూ ఉంది. తల్లి ఒడిలో కూర్చున్న చిన్నపిల్ల అమ్మవారికి కట్టిన చీరను తదేకంగా చూస్తుంది. చూడటంతోనే అమాయకంగా ఆ చీర కావాలని తల్లిని వేధించడం మొదలుపెట్టింది. తన తల్లి కూతురిని ఎంతో బుజ్జగించింది, అలాగే మందలించింది. అయినా కూడా ఆ కూతురు వినలేదు. అలా అడిగితే అమ్మవారు కోప్పడుతుంది అని, మంచి పిల్లలు ఇలా మారాం చెయ్యరాదని భక్తితో అమ్మను ప్రార్థించమని చెప్పింది. కానీ ఆ పిల్ల తల్లి మాటలు ఏవీ వినిపించుకోలేదు. ఆ చీర కోసం అమ్మను వేధిస్తూనే ఉంది. వాళ్ళ అమ్మ కూతుర్ని బుజ్జగించడానికి ఏవేవో ప్రయత్నాలు చేస్తూనే ఉంది. ఎంత చెప్పినా ఆ పిల్ల వినకపోవటంతో ఆ పిల్లను ఆ తల్లి కాస్త గట్టిగా మందలించింది. మాట వినకపోతే తనను ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతానని చెప్పింది. ఇక ఆ పిల్ల భయపడిపోయి కళ్ళ నిండా నీళ్లతో అమ్మను చూస్తూ ఉంది. పిల్లను వెంటనే గుండెలకు హత్తుకొని కళ్ళ నుండి వచ్చే నీరును తుడిచి చిన్న చేతులను నమస్కార ముద్రలో ఉంచి అమ్మవారి శ్లోకాలను చెప్పసాగింది ఆ తల్లి. ఆ శ్లోకాలను వింటూ అమ్మను అమ్మవారిని తదేకంగా చూస్తూ ఉండిపోయింది కూతురు. పూజ ముగిసిపోయాక స్వామివారు అందరికీ తీర్థం ఇస్తున్నారు. క్యూలో నిలబడ్డ అందరూ తీర్థాన్ని పుచ్చుకున్నారు. ఆ తల్లి పిల్ల తీర్థం అందుకోవటానికి అందరితో పాటు వేదిక మీదకు వచ్చింది. కానీ స్వామివారు హఠాత్తుగా తీర్థం ఇవ్వటాన్ని ఆపేశారు. ఎందుకో ఎవరికీ అర్థం కాలేదు. అప్పుడు స్వామివారు అక్కడి నుండి లేచి గర్భగృహంలోకి వెళ్ళి అందరినీ ఆశ్చర్యపరుస్తూ అమ్మవారికి కట్టిన పట్టుచీరను తెచ్చి ఆ పిల్లకు ఇచ్చారు. ఆ తర్వాత తీర్థం ఇవ్వటం మొదలుపెట్టారు. ఇదంతా చూస్తున్న ఆ పిల్ల తల్లి ఆశ్చర్యపోయింది. ఎక్కడో దూరాన ఒక మూలన కూర్చుని ఉన్న పిల్ల యొక్క కోరిక ఆ మహాస్వామివారికి ఎలా తెలిసిందా అని ఆశ్చర్యంతో చూస్తూ ఉన్న ఆ తల్లితో స్వామివారు ఇలా అన్నారు. తల్లి పిల్లలు దైవస్వరూపులు. ఏది అడగాలో ఏది అడగకూడదో వారికి ఎలా తెలుస్తుంది? భగవంతుని సృష్టి మొత్తం వాళ్లదేనని, వాళ్ల కోసమే అని పిల్లలు అనుకుంటారు. పిల్లల మీద నువ్వు ఎప్పుడూ కోప్పడవద్దు. నువ్వు కన్న తల్లివి మాత్రమే కాదు, ఈ అమ్మవారు అందరికీ నిజమైన తల్లి అని అన్నారు. ఆ మాటలు విన్న తల్లి పిల్లలు స్వామివారికి నేలపై పడి నమస్కరించండి. స్వామివారి ఆశీస్సులు అందుకొని వెళ్ళిపోయారు. వారు వెళ్ళిపోయిన తర్వాత స్వామివారు అక్కడ ఉన్న శిష్యులతో తన చీరను తీసుకోవటానికి ఆ త్రిపుర సుందరి అమ్మవారే వచ్చింది అని, ఆవిడది ఇవ్వటానికి నేను ఎవరిని అని అమ్మవారికి ఆ చీరను ఇచ్చేశా అని అన్నారు. ఇక వీడియోలోకి వస్తే, కొత్త సంవత్సరంలో లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే తప్పనిసరిగా జనవరి ఒకటిన ప్రత్యేకమైన రంగులో ఉండే దుస్తులను ధరించాలి. ఎందుకంటే జనవరి ఒకటిన సవ్యంగా జరుపుకుంటే సంవత్సరమంతా కూడా సవ్యంగా నడుస్తుందన్న నమ్మకం ఉంది. జనవరి ఒకటిన కొత్త దుస్తులు ధరిస్తే చాలా మంచిది. ఆడవారు ఈరోజు రెడ్ కలర్లో కానీ, ఆరెంజ్ కలర్లో కానీ లేదా ఎల్లో కలర్లో కానీ ఉండే చీరను ధరిస్తే సంవత్సరం అంతా కూడా మీకు బాగుంటుంది. అలాగే దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. భర్తకు మంచి పేరు వస్తుంది. అపార ఐశ్వర్య యోగం, రాజయోగం పడుతుందని పండితులు చెబుతున్నారు. చీరలనే కాదు, డ్రెస్సులు వేసుకునేవారు కూడా జనవరి ఒకటిన ఈ రంగులో ఉండే బట్టలను వేసుకుంటే సంవత్సరం అంతా కూడా కలిసి వస్తుంది. కనుక ఆడవారు అందరూ కూడా జనవరి ఒకటిన రెడ్ కలర్ కానీ, ఆరెంజ్ కలర్ కానీ, ఎల్లో కలర్ కానీ ఈ మూడు రంగులలో ఉండే దుస్తులను ఏవైనా ధరించండి. ఆడవారు ఈరోజు ఇక్కడ వీడియోలో చెప్పిన రంగులలో ఉండే దుస్తులను ధరిస్తే మీ భర్తకు మంచి జరుగుతుంది. సంవత్సరం అంతా కూడా బాగా కలిసి వస్తుంది. అలాగే మంగళయోగం సిద్ధిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈరోజు బ్లాక్, గ్రే, వైలెట్ కలర్లో ఉండే దుస్తులను అస్సలు ధరించవద్దు. కాదని జనవరి ఒకటిన ఈ రంగు దుస్తులను వేసుకుంటే సంవత్సరం అంతా కష్టాలు వస్తాయి. అలాగే స్త్రీలు ఏ రంగులో ఉండే గాజులు వేసుకోవాలి అంటే ఎరుపు, ఆకుపచ్చ, పింక్ ఈ మూడు రంగులలో ఉండే గాజులు ఏ రంగులో ఉన్నవైనా సరే ధరించవచ్చు. ఆడవారు, మగవారు, పిల్లలు, పెద్దలు అందరూ జనవరి ఫస్ట్న రెడ్, ఆరెంజ్, ఎల్లో ఈ మూడు రంగులలో ఏదో ఒక రంగులో ఉండే బట్టలు ధరిస్తే చాలా మంచిది. ఈరోజు మీరు వేసుకునే దుస్తుల మీద black, grey, violet, blue colours తక్కువగా ఉండేటట్లు, వీలైతే అస్సలు లేకుండా ఉండేలాగా చూసుకోండి. జనవరి ఫస్ట్ అనగానే జనవరి ఒకటవ తేదీన వీలైనంత వరకు అందరూ కొత్త బట్టలు వేసుకునే ప్రయత్నం చేయండి. కాబట్టి అందరూ గుర్తుపెట్టుకుని జనవరి ఫస్ట్న ఇక్కడ వీడియోలో చెప్పినట్టు ఈ రంగు దుస్తులను ధరించి లక్ష్మీదేవి ఆశీస్సులతో పాటు మంచి శుభ ఫలితాలను పొందండి.
ఇక ముందుగా అడ్వాన్స్గా అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మన వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.